ఈరోజు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఈ JAGTIAL జిల్లాలోని భగిని నివేదిత ఆవాసంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడైనటువంటి విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మహిళలకు ఈ నెలసరి క్రమంలో ఉన్నటువంటి సమస్యలకి ఈ మన అల్కాలాంబ గారు, మన నేషనల్ ప్రెసిడెంట్ అల్కాలాంబ గారు మనకి మా ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ నెలసరి కార్యక్రమంలో ఉన్నటువంటి పిల్లలకు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పిల్లలకి కూడా ఇవి నాప్కిన్స్ వాడే విధానం కూడా తెలియజెప్పడం జరిగి పేద మహిళలకి ముఖ్యంగా ఇది అన్ని జిల్లాలలో ప్రతి జిల్లా జిల్లాకి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ ఆశ్రమంలో ఉన్నటువంటి పేద మహిళలకి ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఈ యొక్క నాప్కిన్స్ని పన్ ఇవ్వడం జరిగింది.
ఈరోజు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో అల్కా లంబా నేషనల్ ప్రెసిడెంట్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా స్టేట్ అధ్యక్షురాలైన సునీతారావు గారి సూచన మేరకు ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు JAGTIAL పట్టణంలోని భగిని నివేదిత కి రావడం జరిగింది. ఇక్కడ పిల్లలందరికీ కూడా ఈ శానిటరీ నాప్కిన్స్ అనేటివి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మహిళలందరికీ కూడా మొన్నటి వరకు సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. ఆ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి వచ్చిన డబ్బులన్నీ కూడా మహిళలకే కేటాయించాలి అనే ఉద్దేశంతో నేషనల్ ప్రెసిడెంట్ అల్కా లంబా గారు ఈ సంస్థని స్థాపించడం, ప్రియదర్శిని ఉడాన్ అనే కార్యక్రమంలో భాగంగా ఈ శానిటరీ నాప్కిన్స్ అన్నీ తయారు చేయడం జరుగుతుంది. దేశం మొత్తంలో కూడా అన్ని జిల్లాలకి ఫ్రీగా కూడా ఇస్తున్నారు. అంటే ఇదే కార్యక్రమాన్ని ప్రతి జిల్లాకి కూడా ఒక మిషనరీ కూడా ఇస్తామని చెప్పారు. అంటే ఒక ఒక జిల్లాకి ఒక మిషనరీ ఇచ్చినట్టయితే దానికి ఐదు లక్షల ఖర్చు అవుతుంది. ఆ ఐదు లక్షలతో మిషనరీ ఇచ్చి పేద పేద మహిళలకి అది ఉపయోగపడే విధంగా మెటీరియల్ కూడా వాళ్ళే పంపిస్తారు. దాన్ని తయారు చేసి ఫ్రీగా ప్రతి ఒక్కరికి, అంటే ఏదైతే మహిళలందరూ కనీసం ప్యాడ్స్ కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళందరికీ ఈ స్లమ్ ఏరియాస్లో ఫ్రీగా మాకు ఇవ్వాలని చెప్పి మాకు ఆదేశం ఇవ్వడం జరిగింది. అంటే మహిళలందరికీ ఆరోగ్యంగా ఉండాలంటే ఇల్లు ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటి మహిళ ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలి. మహిళ ఆరోగ్యంగా ఉన్నట్టయితే ఆ సంసారం అనేది ఆరోగ్యంగా ఉంటుంది. పిల్లలను చూసుకునే బాధ్యత ఆ మహిళల మీద ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మహిళల ఆరోగ్యం ముఖ్యం అనే ప్రధానం అనే కార్యక్రమంలో ఈ శానిటరీ నాప్కిన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు కూడా అందరికీ కూడా అందరూ కూడా ఎంతో అభినందిస్తున్నారు అల్కా లాంబా గారిని. అదేవిధంగా మొన్న జ telangana కు కూడా రావడం జరిగింది. అంటే అల్కా లాంబా గారు ఎంత మంచిది అనడానికి, ఆమె ఆమె కార్యక్రమాలు ఎలాంటివి అని తెలియడానికి ఉదాహరణ చెప్తున్నా. మహిళా Congress state state vice president Dubbarupa అనేట ఆమె ఒక మొన్న బ్రెయిన్ స్ట్రోక్తో చనిపోయింది. ఆమె ఓన్లీ telangana వైస్ ప్రెసిడెంట్ మాత్రమే. ఆమె చనిపోయింది అని తెలిసిన తర్వాత నేషనల్ ప్రెసిడెంట్ అల్కా లాంబా గారు రావడం జరిగింది. రా వచ్చి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. అంటే ఆమె ఒక దా వాళ్ళ మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనడానికి ఉదాహరణ ఈ కార్యక్రమము. అదేవిధంగా మహిళలందరికీ ముందంజలో ఉండాలనే కా భాగంగా ఈ శానిటరీ నాప్కిన్స్ని తయారు చేసే విధానము, తయారు చేయడానికి అయిన ఏదైతే మిషనరీ ఉంటుందో అవన్నీ కూడా పంపిస్తామని చెప్పారు. అదేవిధంగా telangana గవర్నమెంట్ JAGTIAL telangana గవర్నమెంట్ అనేది రేవంత్ రెడ్డి గారు కూడా మహిళలను దృష్టిలో పెట్టుకొని కోటి మహిళలు కోటి కోటీశ్వరులు కావాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మహిళా సంఘాలకి ఇరవై లక్షలు వడ్డీ లేకుండా రుణాలే కానివ్వండి, మీ ఇది ఇది విద్ బస్సు ఉచిత బస్సే కానివ్వండి, అదేవిధంగా ఐదు వందలకు సిలిండరే కానివ్వండి, ఐదు రెండు రెండు వందల యూనిట్ల వరకు కూడా కరెంటే కానివ్వండి, అదేవిధంగా పెట్రోల్ బంకులే కానివ్వండి, ఇలాంటి మహిళలకు ఎన్నో కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా ఎంతో బెనిఫిట్ పొందుతున్న మహిళలందరికీ కూడా మంచి అంటే ఎంతో ముందుకెళ్తున్నారు. నిజంగా బస్సు అనే బస్సు కార్యక్రమం అనేది చాలామంది విమర్శిస్తున్నారు, కానీ దాంట్లో చాలామంది ఈ ఉచితంగా ప్ర బస్సు ప్రయాణించి ఎంతో ఆదాయం పొందుతున్నారు. అంటే మనం ఇప్పుడు ఖర్చు పెడితేనే ఖర్చు ఏర్పడుతుంది, కానీ మనం ఉచితంగా వెళ్ళడము, అదేవిధంగా మహిళలందరూ ఇంట్లో వెళ్ళడం జరుగుతుంది ఉచితంగా. మా అదేవిధంగా మా ఉద్యోగాలు చేసేవాళ్ళు ఏదో పదివేల ఉద్యో శాలరీ ఉన్న వాళ్ళందరికీ కూడా అది రెండు వేల వరకు కూడా ఆదాయం పొందుతున్నారు. వీరందరికీ మహిళలందరి తరఫున, మా మహిళలందరి తరఫున రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. అదేవిధంగా ఇప్పుడు ఈ కార్యక్రమం చేపట్టిన అల్కాలంబ గారికి కూడా మహిళలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా స్టేట్ ప్రెసిడెంట్ సుంతారావు కూడా కృతజ్ఞతలు. ఎందు అంటే మమ్మల్ని ముందుంచి ఈ కార్యక్రమాలన్నీ చేపిస్తున్న సుంతారావు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మున్ముందు కూడా మహిళలందరికీ ముందంజలో ఉండే విధంగా ఎన్నో కార్యక్రమాలు తీసుకురావాలని కోరుకుంటున్నాను.